Hello all, welcome to BargaviVantillu. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా అయిపోయే ఒక sweet recipe చూపిస్తాను. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు చేసుకోగలిగే ఒక payasam recipe చూపిస్తాను. ఆరోగ్యానికి ఈ పాయసం చాలా మంచిదండి. ఎప్పుడైనా వేడి చేసినప్పుడు, కడుపులో మంటగా ఉన్నప్పుడు ఈ పాయసాన్ని ఒక్కసారి ట్రై చేయండి, ఆరోగ్యానికి చాలా మంచిది. ముందైతే ఈ పాయసం కోసం 1 లేదా 2 పెద్ద క్యారెట్ని తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ సైజులో తురుముకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్లో అర లీటర్ వరకు పాలను యాడ్ చేసేసుకొని పాలు మరిగేలోపు మనం పౌడర్ని prepare చేసేసుకుందాం. ముందైతే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక 10 నుంచి 12 వరకు జీడిపప్పు, ఒక 10 నుంచి 12 వరకు బాదం పప్పులు తీసుకొని ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా పౌడర్ని prepare చేసుకోవడం వల్ల మనకి చిక్కగా ఉంటుంది పాయసం అనేది. ఈలోపు మనకి పాలు అనేవి చక్కగా మరిగిపోయాయి. ఈ పాలని పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసేసుకొని కొన్ని డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసేసుకొని డ్రై ఫ్రూట్స్ కాస్త ఫ్రై అయిన తర్వాత పక్కకు పెట్టేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ని మీకు ఇష్టం ఉంటేనే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. డ్రై ఫ్రూట్స్ని పక్కన పెట్టుకున్న తర్వాత మనం ముందుగా తురుము పెట్టుకున్న క్యారెట్ని యాడ్ చేసేసుకొని ఈ నెయ్యి మొత్తం క్యారెట్ని పీల్చుకునేంత వరకు ఫ్రై చేసుకోవాలి. క్యారెట్ అనేది మనకి ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. ఇది మనం పాలల్లో వేసేసరికి ఉడికిపోతుంది. సో ఎక్కువ ఫ్రై అవ్వనివ్వకుండా కాస్త ఈ కలర్లోకి వచ్చిన తర్వాత మనం మరగబెట్టుకున్న అర లీటర్ వరకు పాలని యాడ్ చేసేసుకోవాలి. పాలను మొత్తాన్ని యాడ్ చేసేసుకున్న తర్వాత మనకి ఇలా ఎల్లోయిష్ కలర్లో ఉంటుంది, ఎందుకంటే మనం నెయ్యి వేసాం కాబట్టి పైన ఈ విధంగా తేలుతుంది. సో ఈ మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకొని హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఇలా పొంగు వస్తుంటే లోపలికి కలుపుకుంటూ మరిగించుకోవాలి. ఇలా మరిగించుకుంటేనే మనకి ఈ పాయసం అనేది చాలా చిక్కగా ఉంటుంది. మనకి పాలు అనేది కొంచెం మరిగినప్పుడే మనం prepare చేసుకున్న బాదం జీడిపప్పు పౌడర్ని యాడ్ చేసేసుకోవాలి. ఈ బాదం జీడిపప్పు పౌడర్ని యాడ్ చేయడం వల్ల పాయసం అనేది చిక్కగా ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. పౌడర్ని వేసుకొని కొంచెం సేపు మరగనివ్వాలి. కొంచెం సేపటికి ఇలా పొంగు వస్తుంది. ఈ టైంలో లోపలికి కలుపుకుంటూ క్యారెట్ని కూడా మనకి మెత్తగా ఉడికేటట్టు ఉడికించుకోవాలి. సో ఈ విధంగా ఇలా కలుపుకుంటూ మరిగించుకున్న తర్వాత కొంచెం సేపటికి ఈ విధంగా ఇంకుతుంది. ఈ టైంలో ఒక కప్పు వరకు లేదా 4 నుంచి 5 టేబుల్ స్పూన్ వరకు పంచదారని యాడ్ చేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పంచదార ప్లేస్లో మీరు బెల్లం కూడా యూజ్ చేయొచ్చు. బెల్లం అయితే ఆరోగ్యానికి చాలా మంచిది. సో యూజ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు బెల్లాన్ని ఒక కప్పు వరకు తురుముకొని యాడ్ చేసేసుకోవాలి. పంచదారను కూడా వేసుకొని బాగా కలిపి లాస్ట్లో 2 లేదా 3 యాలకల్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒకవేళ మీ దగ్గర యాలకల పొడి ఉంటే అది కూడా యూజ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. సో ఇలా కలుపుకున్న తర్వాత మనకి పూర్తిగా ఈ విధంగా ఇంకిపోతుంది. లాస్ట్లో డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసేసుకొని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ పాయసం చల్లగా ఉన్నప్పుడు కాకుండా వేడి మీద తాగితే చాలా మంచిది ఆరోగ్యానికి. ఎప్పుడైనా మనకి కడుపులో వేడి చేసేసినప్పుడు లేదా కడుపులో మంటగా ఉన్నప్పుడు ఇలాంటి పాయసాన్ని తీసుకోవడం వల్ల కడుపుకి చాలా హాయిగా ఉంటుంది. సో మీరు కూడా తప్పకుండా ఈ పాయసాన్ని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి.